ఇస్తాడు, మాట్లాడతాడు చందరు. అవి పేపర్స్ ఇస్తాడు.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఓఎస్డి గారికి మరియు రిజిస్ట్రార్ గారికి, వైస్ ఛాన్సలర్ గారిని ముగ్గురిని కలవడానికి మేము రావడం జరిగింది అడ్మినిస్ట్రేషన్ ఆఫీసు. కానీ రిజిస్ట్రార్ గారు మరియు వైస్ ఛాన్సలర్ గారు కొన్ని కారణాల వల్ల మరి ఇంటర్వ్యూస్ వల్ల కలవలేకపోయాము. కానీ ఇప్పుడు మన ఓఎస్డి గారిని కలిసి మా యొక్క సమస్యల మీద మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మేము ఇక్కడ రావడానికి కారణం ఈరోజు స్ట్రైక్ నోటీస్ ఇవ్వడానికి సిద్ధపడే వచ్చాము. ఎందుకంటే వైస్ ఛాన్సలర్ వచ్చిన కాడ నుండి కూడా మేము ఎన్నో దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చాము అధికారులందరికీ. అయినా కానీ మా యొక్క సమస్యలు పరిష్కారం కాలేదు. మా సమస్యలు ఏమైనా అంటే అవి గత నాలుగు సంవత్సరాల నుండి మాకు వేతనాలు పెంచడం లేదు. తక్కువ జీతాలతోటి ఈ మహానగరంలో బ్రతకడం చాలా కష్టమైనటువంటి సందర్భం ఇది. కాబట్టి మేము ఇటు విషయాలను పలుమార్లు కూడా మేము విన్నవించాము. మరియు మాకు టైం స్కేల్ ఇవ్వాలని ప్రభుత్వాల చుట్టూ కూడా తిరిగాము, ప్రభుత్వ అధికారుల చుట్టూ కూడా తిరిగాము మేము. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నిర్ణయం ఏ నిర్ణయం తీసుకున్నా మేము దాన్ని కట్టుబడి ఉంటామని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మేము అందరం ఈరోజు వైస్ ఛాన్సలర్ను కలవడానికి వస్తే వారి ఇంటర్వ్యూలు ఉన్న కారణంగా ఓఎస్డి కలిసి మా యొక్క వినతి పత్రాన్ని ఇచ్చాము. ఓఎస్డి గారు మమ్మల్ని మా యొక్క వినతి పత్రాన్ని తీసుకొని మీరు ఒక వన్ టూ డేస్ ఆగండి, నేను వైస్ ఛాన్సలర్కు రిజిస్ట్రార్కు మా యొక్క సమస్యలను విన్నవిస్తాను, మాట్లాడతాను, మాట్లాడిన తర్వాతనే అది సమస్యను పరిష్కారం దొరుకుతుందని చెప్పడం జరిగింది. వారి యొక్క సూచన మేరకు మేము ఒక రెండు రోజులు మేము మా యొక్క ఆందోళన కార్యక్రమాన్ని వాయిదా వేసుకున్న వాయిదా వేసుకుందామని అనుకుంటున్నాము. కాబట్టి మీడియా మిత్రులు గమనించగలరు. మే తర్వాత మేము ఒకవేళ వైస్ ఛాన్సలర్ కానీ రిజిస్ట్రార్ కానీ మా యొక్క సమస్యలకు పరిష్కారం లభించకపోతే మేము శాంతియుతంగానే ఆందోళన కార్యక్రమాలు నిర్ణయిస్తాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడానికి మాకు టైం స్కేల్ కావాలని మా ముఖ్య ఉద్దేశం, కాంట్రాక్ట్ ఉద్యోగులకు టైం స్కేల్ కావాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ దృష్టానికి తీసుకుపోవడానికే మేము నిర్ణయించినాం. కాబట్టి మా యొక్క ఈ విన్నపాన్ని మీడియా మిత్రులు గమనించగలరని విజ్ఞప్తి. ఐక్యత,
వర్ధిల్లాలి.
కాంట్రాక్ట్ ఉద్యోగుల ఐక్యత.